హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my story నల్లమలలో ఆ రాత్రి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. ఇంతలో బయట నుండి వస్తున్న మహాలక్ష్మి, ఏవండి తొందరగా రండి, మా తమ్ముడు మోహిని భూపతివర్మల పెళ్లి గురించి మాట్లాడడానికే మనకు కబురు పెట్టినట్లున్నాడు అని హడావిడిగా లోపల అడుగు పెడుతుంది. మహాలక్ష్మి భర్త విశ్వనాథ్ మాత్రం కాస్త ముభావంగా, ఆ చూద్దాం పదా అని లోపల అడుగు పెడతాడు. మోహిని కూడా నెమ్మదిగా నడుచుకుంటూ వాళ్ళ వెనక వస్తుంది. అందంగా ఉండే మోహిని ఆ రోజు ఇంకా అందంగా ముస్తాబయ్యి వాళ్ళింట్లో అడుగుపెట్టింది. నిజానికి మోహిని ముఖవర్చస్సు చూసిన వెంటనే ఎవ్వరినైనా ఇట్టే ఆకర్షించే కాంతితో వెలిగిపోతుంటుంది. మేలిమి బంగారాన్ని ఒక అందమైన బొమ్మలా చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. మోహిని ఆపాదమస్తకం బంగారపు ఛాయతో మెరిసిపోతూ ఉంటుంది. 5.5 అడుగులు దాటిన దేహం, అందమైన శరీర సౌష్ఠవం, ఎక్కడా ఎవ్వరూ వంకలు పెట్టడానికి కూడా వీలులేని ఆమె అందానికి ఎవరైనా దాసోహం అనాల్సిందే. 18 ఏళ్ల ప్రాయంలో ఉన్న మోహిని పరికిణి ఓణీలో అలా గడప దాటి ఇంట్లో అడుగుపెట్టిన వెంటనే అందరి చూపును మోహిని తన వైపుకు ఆకర్షించేసింది. ఒక్క నిమిషం వాళ్ళు దేనికోసం ఎదురు చూస్తున్నారో ఆ విషయాన్ని కూడా మరచిపోయేలా చేసింది. ఇక భూపతివర్మ అయితే మోహినిని రెప్పవేయకుండా చూస్తున్నాడు. నిజానికి మోహిని అంటే భూపతివర్మకు చాలా ఇష్టం. కానీ మోహిని దత్తశర్మను ఇష్టపడడంతో తన ఇష్టాన్ని, ప్రేమను మనసులోనే దాచేశాడు. ఇంతలో మహేంద్ర భూపతి గబాలున పైకి లేచి, రండి బావగారు కూర్చోండి అని మర్యాదగా పలకరిస్తారు. వెంటనే అరుంధతి కూడా, రండొదినా మంచినీళ్ళు తీసుకుంటారా అని వాళ్లకు అతిథి మర్యాదలు చేయడం కోసం వంటగదిలోకి గబగబా నడుచుకుంటూ వెళ్తుంది. మోహిని రావడమే అమ్మమ్మ అని ఆప్యాయంగా అమ్మమ్మ దగ్గరకు వెళ్ళి కూర్చుంటుంది. ఇంత హడావిడిగా తమ్ముడు ఎందుకు పిలిచాడో తెలుసుకోవాలన్న కుతూహలం మహాలక్ష్మిలో ఎక్కువైపోయింది. ఆ ఆతురతతోనే, అమ్మా మోహిని ఈ ఇంట్లో కోడలిగా అడుగుపెట్టే ఆ క్షణం వచ్చేసిందనిపిస్తుంది, అంతేగా అని వసుంధరతో అనేసరికి వసుంధర ఏమీ మాట్లాడకుండా అయోమయంగా చూస్తుంది. ఇంతలో మహేంద్ర భూపతి, అక్క ముందు కాళ్ళు చేతులు కడుక్కోండి, భోజనం చేశాక అన్నీ తీరికగా మాట్లాడుకోవచ్చు అని, బావగారు మీరు కూడా పదండి అంటూ అందరినీ భోజనానికి తీసుకువెళ్తారు. అందరూ భోజనాలు పూర్తి చేసుకుని హాలులో కూర్చున్నారు. మోహిని మాత్రం చాలా సంతోషంగా ఎప్పట్లానే ఇళ్లంతా కలియ తిరుగుతూ ఉంది. ఇక విశ్వనాథ్ ఆపుకోలేక, భూపతి ఎందుకు పిలిపించావో ఇప్పుడైనా చెబుతావా అంటారు. మహేంద్ర భూపతి నెమ్మదిగా, క్షమించాలి బావగారు, మోహినిని ఒకసారి చూడాలనిపించింది, అందుకే అకస్మాత్తుగా పిలిపించాను అంటారు.
మోహినికి భూపతి వర్మకు తొందరగా పెళ్లి కాస్త జరిపించేస్తే మోహిని ఎప్పుడూ ఇక్కడే ఉంటుందిలే, అప్పుడు రోజంతా మోహినిని చూసుకోవచ్చు. వీళ్ళ చదువులు పూర్తయ్యాయి కాబట్టి ఇక వీళ్లకు పెళ్లి ముహూర్తాలు పెట్టించేద్దాం అంటారు గంభీరంగా విశ్వనాథ్. అందరూ ఒక్కసారిగా నివ్వెరబోయి ఒకరికొకరు చూసుకుంటున్నారు. ఇప్పటి వరకు ఎవరు వీళ్ల పెళ్లి గురించి మాట్లాడినా విశ్వనాథ్ మాత్రం ఎప్పుడూ కూడా మోహినికి భూపతి వర్మకు పెళ్లి చేద్దామని సరదాకు కూడా అనలేదు. అటువంటి విశ్వనాథ్ ఇప్పుడు ఎవరి అభిప్రాయం తెలుసుకోకుండా అలా ఆజ్ఞ వేసినట్లు చెప్పేసరికి అందరూ నిర్ఘాంతపోయారు. వెంటనే మహేంద్ర భూపతి తమాయించుకుని ఒకసారి అరుంధతి వైపు చూస్తారు. అరుంధతి కూడా పరిస్థితిని అర్థం చేసుకున్నట్లు తల ఊపుతుంది. వెంటనే మహేంద్ర భూపతి, పిల్లలు ఒకరంటే ఒకరు ఇష్టపడితే అదెంత పని బావగారు అని మోహిని వైపు చూస్తారు. మహాలక్ష్మి మాత్రం సంతోషం ఆపుకోలేక సంబరపడిపోతూ, పిల్లలకు నచ్చడమేంటి తమ్ముడు, మన మాట వాళ్ళు కాదంటారా ఏంటి అంటుంది. మహేంద్ర భూపతి నెమ్మదిగా, వాళ్ళ మనసులో ఏముందో ఒకసారి తెలుసుకోవడంలో తప్పేముందక్కా అంటారు నెమ్మదిగా. విశ్వనాథ్ మళ్ళీ గంభీరంగా, ఏంటి భూపతి అలా మాట్లాడుతున్నావు? ఇంతకీ భూపతి వర్మకు మోహిని అంటే ఇష్టం లేదా ఏంటి అని గంభీరంగా చెప్పేసరికి, అయ్యో అదేమీ లేదు బావగారు, మావాడిదేముంది, నేనెంత చెబితే అంతే అంటూ మోహిని వైపు చూస్తూ, మోహిని, బావను పెళ్లి చేసుకోవడం నీకిష్టమేనా శాంతంగా అడుగుతారు. మహేంద్ర అందరి ముందు అలా అడిగేసరికి మోహిని తలదించుకుంటుంది. అది చూసిన మహాలక్ష్మి కాస్త నిష్ఠూరంగా, ఏంటి భూపతి, ఏమైంది నీకు? ఈరోజు కొత్తగా పిల్లల నిర్ణయాలు అంటే నీకు సునందను ఈ ఇంటి కోడలిగా చేసుకుందామని ఉందా ఏంటి అంటుంది. ఆ మాట మహాలక్ష్మి నోటి నుండి రాగానే వసుంధర కంగారుగా, లక్ష్మి, నువ్వన్నిటికీ అలా కంగారు పడకు. తమ్ముడికి సునంద కన్నా మోహిని అంటేనే ఎక్కువ మక్కువ. పైగా సునందకు భూపతివర్మకు ఎక్కడ సరిపోతుంది? ఏదో మేనకోడలి మనసు తెలుసుకోవాలనుకోవడంలో తప్పు లేదు కదా, అందుకే అడిగాడు మహేంద్ర అంటుంది వసుంధర. ఆ మాటకు మహాలక్ష్మి ఉబ్బి తబ్బిబ్బయ్యి, అవునా అమ్మా, దాని ముఖం చూస్తే తెలియట్లేదా బావంటే ఎంత ప్రేమో, కొత్తగా అడగాల తమ్ముడు అని ప్రేమగా అంటుంది. మహేంద్ర భూపతి మాత్రం, నువ్వొక్క నిమిషం ఆగక్క, నాకు ఆ ముక్క మోహిని నోటితో వినాలని ఉంది, నువ్వు చెప్పమ్మా అంటారు. మోహిని ముఖం సిగ్గుతో ఇంకాస్త ఎర్రబడిపోయింది. తల పూర్తిగా నేలనే చూస్తుంది. మళ్ళీ మహేంద్ర చెప్పు మోహిని అనేసరికి, చెప్పు తల్లి, నీకు బావంటే ఇష్టమని చెప్పు అంటుంది మహాలక్ష్మి. మోహిని చిన్నగా నవ్వుతూ, నాకు బావంటే చాలా ఇష్టం మావయ్య, నేను బావనే పెళ్లి చేసుకుంటాను అని సిగ్గులొలికే మోముతో చెప్పింది. ఆ మాట మోహిని నోట రాగానే అందరూ మళ్ళీ నిర్ఘాంతపోయారు. వసుంధర కళ్ళలో మాత్రం కోటి తారల వెలుగు. అరుంధతి ఇంకా ఆశ్చర్యంలోనే ఉంది. మహేంద్ర భూపతికైతే ఏం చెప్పాలో పాలుపోవట్లేదు. ఇక భూపతివర్మ పరిస్థితి అయోమయంలోకి జారిపోయింది. మోహిని ఎందుకు ఇలా అబద్ధం ఆడుతుందో అర్థం కాక పిచ్చివాడిలా మోహిని వైపే చూస్తున్నాడు. విశ్వనాథ్ వెంటనే, ఇప్పుడు నీకు సమ్మతమేనా? ఈ మాఘమాసంలో వీళ్ళ పెళ్లి జరిపించేద్దాం అని ఆజ్ఞ వేసినట్లు ఖచ్చితంగా చెప్పేస్తారు. మహేంద్ర భూపతి బావ మాటలను ఒప్పుకోలేక, అలాగని కాదనలేక అయోమయంతో అని అక్కడి నుండి ఆవేశంగా వెళ్ళిపోతారు. మోహిని మాటలను నమ్మని భూపతివర్మ మాత్రం వెంటనే తన గదికి వెళ్ళిపోయి వీళ్ల గురించే ఆలోచిస్తూ ఒంటరిగా కూర్చున్నాడు. అరుంధతి భూపతివర్మ దగ్గరకు వెళ్ళి, మోహిని విషయంలో నువ్వు పొరపడినట్లున్నావు భూపతి అంటుంది నెమ్మదిగా. అరుంధతి ముఖంలో కూడా వెలుగు లేదు, ఏదో తెలియని నిరాశ. వెంటనే భూపతివర్మ అమ్మను చూస్తూ, లేదమ్మా, మోహిని అబద్ధం చెబుతుంది, నేనిప్పుడే దత్తశర్మను కలిసి వస్తాను అని అమ్మ అంగీకారం మీద కృష్ణశర్మ ఇంటికి వెళతాడు. కృష్ణశర్మ వంశంలో వారు ఎన్నో తరాల నుంచి ఆనందభూపతి వంశ పురోహితులుగా, సలహాదారులుగా వ్యవహరిస్తున్నారు. కృష్ణశర్మ ఎప్పుడూ మహేంద్ర భూపతి వెనకే ఉంటూ తగిన సలహాలు ఇస్తూ రాజా ఆజ్ఞ పాటిస్తూ ఉంటాడు. భూపతివర్మ ఆఘ మేఘాల మీద దత్తశర్మ ఇంటి దగ్గరకు వెళ్ళేసరికి అక్కడ గుమ్మంలో మహేంద్ర భూపతి చెప్పులు, గుర్రపు బండి కనిపిస్తాయి. మహేంద్ర భూపతి అక్కడే ఉన్నారని నిర్ధారించుకున్న భూపతివర్మ ఏం జరిగిందో తెలుసుకోవాలని కంగారుగా లోపలకు వెళ్తాడు. కృష్ణశర్మ బయటకు వెళ్లడంతో మహేంద్ర భూపతి హాలులో కూర్చుని ఉన్నారు. దత్తశర్మ పక్కన భయపడుతూ చేతులు కట్టుకుని నుంచుని ఉన్నాడు. ఇంతలో భూపతివర్మ లోపలకు వెళ్ళి, నాన్నగారు, నేను దత్తతో ఒకసారి మాట్లాడాలి అంటాడు. నేను కూడా అందుకే వచ్చాను భూపతి, మహేంద్ర అంటారు. దత్తా, నువ్వు మోహిని ప్రేమించుకుంటున్నారు కదా? మోహిని కాదంటుంది. నీకేం భయం లేదు, ధైర్యంగా చెప్పు అంటాడు భూపతి. ఆ మాటకు మహేంద్ర భూపతి కళ్ళు ఒక్కసారే కోపంతో ఎర్రబడ్డాయి. దత్త నోటి నుండి వచ్చే ఆ మాటల కోసం తీక్షణంగా ఎదురు చూస్తున్నాయి నాలుగు చెవులు. దత్తశర్మ భయంతో తడబడుతూ వణుకుతున్న కంఠంతో, అయ్యో ఏంటి వర్మ, నేను మోహిని ప్రేమించుకోవడమేంటి? నువ్వు మా స్నేహాన్ని తప్పుగా అర్థం చేసుకున్నట్లున్నావు. మోహినిని నేనెప్పుడూ ఆ ఉద్దేశంతో చూడలేదు అని సులభంగా చెప్పేస్తాడు.
భూపతివర్మ ఆశ్చర్యపోయి, దత్తా, నటించింది చాలు, నువ్వు మోహిని చాలా బాగానే నటిస్తున్నారులే, నేను ఒప్పుకుంటాను. అలా అయితే ఇప్పటి వరకు నేను చూసినదంతా అబద్ధమేనంటావా? అడుగుతాడు భూపతి. నువ్వు చూసినది నిజమే కావచ్చు వర్మ, కానీ నువ్వు చూసినది అర్థం చేసుకునే విషయంలో పొరపడినట్లున్నావు. మోహిని నేను కాస్త చనువుగా ఉండడంతో నీకు అలా అనిపించడంలో తప్పులేదు. కానీ మేము ప్రేమించుకుంటున్నాం అనుకుంటే మాత్రం తప్పే అని భూపతివర్మ కళ్ళలోకి సూటిగా చూడలేక తలదించుకుంటాడు. దత్తశర్మ మాటలకు మహేంద్ర భూపతి కల్పించుకుని, దత్తా, మోహినితో నువ్వు చనువుగా ఉండాల్సిన అవసరం కూడా ఏం లేదు. బాగా గుర్తుంచుకో, ఇంకెప్పుడు నువ్వు మోహినితో మాట్లాడకూడదు. మాట్లాడితే ఏం జరుగుతుందో నీకు నేను చెప్పక్కర్లేదనుకుంటా అని ఆవేశంగా పైకి లేచి, భూపతి తొందరగా ఇంటికి రా, నీతో మాట్లాడాలి అని అక్కడ నుండి వెళ్ళిపోతారు. మహేంద్ర భూపతి వెళ్ళిన తర్వాత కూడా భూపతి వర్మ పదే పదే వీళ్ళ ప్రేమ గురించి దత్తశర్మను ప్రశ్నిస్తాడు. ఎన్నిసార్లు అడిగినా దత్తశర్మ, వర్మ, మా మధ్య ఉన్నది స్నేహం మాత్రమే, ప్రేమ కాదు అని నొక్కి వక్కానించడంతో భూపతి వర్మ మనసులో కాస్త ఆనందం వచ్చి పడింది. ఆ సంతోషంలోనే, నన్ను క్షమించు దత్తా, నేను మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను అని పెదవులు దాటుతున్న చిరునవ్వుని ఆపుకుంటూ, సరే నేను వెళ్ళొస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దత్తశర్మ మాత్రం హృదయం నిండుగా దుఃఖాన్ని నింపుకుని రాని చిరునవ్వుని పెదవులపై రప్పించి కొద్దిగా చెమర్చిన కళ్ళతో, పర్లేదు వర్మ, వెళ్ళిరా అంటాడు. భూపతి వర్మ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఎందుకంటే మోహిని అంటే తనకు చచ్చేంత ప్రేమ. ఇప్పటి వరకు మోహిని మనసులో ఉన్నది దత్తశర్మ అనుకుని బాధపడుతున్న భూపతికి మోహిని మనసులో ఉన్నది తానే అని తెలిసాక ఎప్పుడు మోహినిని చూద్దామా అనే ఆరాటం ఎక్కువైంది. ఆ ఆతురతతోనే హడావిడిగా ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళేసరికి మోహిని హాలులో కూర్చుని అమ్మమ్మతో సరదాగా ముచ్చటిస్తుంది. వెంటనే భూపతి వెళ్ళి వసుంధర పక్కన కూర్చుంటాడు. భూపతిని చూసిన మోహిని మళ్ళీ సిగ్గుపడుతూ అక్కడి నుండి వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్ళిపోతుంది. అప్పుడు వసుంధర, కాబోయే భర్తను చూడగానే అంత సిగ్గొచ్చేస్తుందా రాణిగారికి అని వేలాకోలమాడుతుంది. ఆ మాటలకు భూపతి కూడా కాస్త సిగ్గుపడుతూ, నానమ్మ, నేను మీ కోరికను తీరుస్తాను అని తన గదికి వెళ్ళిపోతాడు. ఆ మాట అక్కడ ఎవరికీ అర్థం కాక విడ్డూరంగా చూస్తున్నారు. వసుంధర మాత్రం పట్టరాని ఆనందంతో, నా బంగారు తండ్రి, ఎంత శుభవార్త చెప్పావు భూపతి. మహేంద్ర, నా మనవడు నా కోరిక తీరుస్తానన్నాడు. మహాలక్ష్మి, నీ కూతురు ఈ ఇంటి కోడలు అయిపోతుంది. విశ్వనాథ్, మా మనవడికి కట్న కానుకలు ఏమివ్వాలో ఆలోచించుకోండి. అరుంధతి, నువ్వు వెళ్ళి అందరి నోరు తీపి చెయ్యవే, ఇంకా అలాగే నుంచున్నావేంటి అని ఆగకుండా మాట్లాడేస్తుంది.
మహేంద్రకు ఇప్పుడు అక్కడ ఏం జరిగిందో అర్థమైంది. వెంటనే అరుంధతి వైపు చూసి, ఒకసారి భూపతి గదికి రా అంటారు. ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితిలో అరుంధతి భర్త వెనక భూపతి వర్మ గదికి వెళ్తుంది. వీళ్ళు వెళ్ళేసరికి భూపతి గదిలో కూర్చుని ఎంతో ప్రేమగా మోహిని ఫోటో చూస్తూ ఉన్నాడు. అలా చూస్తున్న భూపతికి వెంటనే మోహినితో మాట్లాడాలనిపిస్తుంది. ఆ ఫోటో పక్కన పెట్టి హుషారుగా నడుచుకుంటూ బయటకు వస్తున్నాడు. వస్తూ వస్తూ గుమ్మం దగ్గర తన గదిలో అడుగు పెడుతున్న మహేంద్ర భూపతిని అమాంతం గుద్దేస్తాడు. ఇద్దరికీ ఒక్క క్షణం ఏం జరిగిందో అర్థం కాదు. వెంటనే చిన్నగా నవ్వుకుని నుదుటిని కాస్త రుద్దుకుంటూ, చూసుకోలేదు నాన్నగారు అని వెనక్కి అడుగేస్తాడు. ఎక్కడికి భూపతి? నీతో మాట్లాడడానికే వస్తున్నాం, లోపలికి పద అంటారు మహేంద్ర. అరుంధతికి కొడుకు కాలేజీ నుంచి వచ్చినప్పటికన్నా ఇప్పుడు ఎంతో సంతోషంగా ఉన్నాడని అర్థమైంది. కానీ ఆ సంతోషానికి కారణం మాత్రం ఇంకా అవగతం కావట్లేదు. ముగ్గురు లోపలికి వెళ్ళారు. వెళ్ళడమే భూపతి వర్మ, చెప్పండి నాన్నగారు అని వినయంగా అడుగుతాడు. ఇప్పుడు నీకు మోహినిని వివాహం చేసుకోవడంపై ఎటువంటి అభ్యంతరాలు లేవు కదా భూపతి? నీకు మోహిని అంటే ఇష్టమేనా లేక సునంద ఇష్టమా అని అడుగుతారు. అకస్మాత్తుగా భూపతి ముఖంలో కూడా సిగ్గు వచ్చి పడింది. అటువైపు తిరిగాడు. ఇంతలో వెనుక నుంచి అరుంధతి, వాడు సిగ్గుపడుతున్నట్లున్నాడండి, భూపతికి మోహిని అంటే చాలా ఇష్టం అంటూ కొడుకు పక్కకు వెళ్ళి నుంచుంటుంది. మహేంద్రలో ఆశ్చర్యం. ఏంటి భూపతి, అమ్మ చెప్పేది నిజమా అంటారు. భూపతి వెంటనే అవును నాన్నగారు అన్నట్లు తల ఊపి సంతోషంగా అమ్మా నాన్నల కాళ్లపై పడి నన్ను ఆశీర్వదించండి నాన్నగారు అంటాడు. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని ఇద్దరూ ఒకేసారి భూపతిని దీవిస్తారు. భూపతి సంతోషంగా నేను నానమ్మగారి ఆశీర్వాదం కూడా తీసుకుంటాను నాన్నగారు అని సిగ్గుపడుతూ అక్కడి నుండి జారుకుంటాడు. భూపతి వెళ్ళిన తర్వాత మహేంద్ర భూపతికి మోహిని అంటే ఇష్టమని నువ్వెలా పసిగట్టావు అరుంధతి అంటారు. అరుంధతి నిర్లిప్తతగా, బిడ్డ ముఖం చూసి మనసులో ఏముందో తల్లి ఇట్టే పసిగట్టేస్తుందండి. మోహిని దత్తశర్మను ప్రేమిస్తుందని అనుకున్నప్పుడు భూపతి ముఖంలో ఎటువంటి సంతోషం లేదు. పైగా వచ్చినప్పటి నుండి ఏదో కోల్పోయినట్లు చాలా దిగులుగా కనిపించాడు. కానీ ఎప్పుడైతే వాళ్ళ ప్రేమ అబద్ధమని తెలిసిందో భూపతిలో చాలా మార్పు గమనించాను అంటుంది.
ఆ మార్పు మోహినిని ఇష్టపడడం వల్లే వచ్చిందని ఎలా చెప్పగలిగావు అడుగుతారు మళ్ళీ. అరుంధతి మంచం దగ్గరకు వెళ్ళి దిండును పైకెత్తి ఒకసారి ఇలా చూడండి అని మోహిని ఫోటో చూపిస్తుంది. మీరు వారితో మాట్లాడుతున్నప్పుడు నాకు ఈ ఫోటో కనిపించింది, అప్పుడే అర్థమైంది భూపతికి మోహిని అంటే ఇష్టమని అంటుంది అరుంధతి. మహేంద్ర భూపతి నిస్సహాయతగా, నువ్వు కోరుకున్నట్లు నీ మనసుకు నచ్చిన సునంద నీ కోడలిగా రానందుకు నీకు బాధగా అనిపించట్లేదా అరుంధతి అంటారు. అరుంధతి డీలాగా, బాధలు ఓర్చుకోవడం నాకు కొత్తేమీ కాదులేండి అనేస్తుంది. ఆ మాటలు మహేంద్ర గుండెల్లో సూదుల్లా గుచ్చుకుంటాయి. వెంటనే అరుంధతితో, పోనీ భూపతి మనసు మార్చుకుంటాడేమో ప్రయత్నిద్దామా అంటారు. అయ్యో, అంత పని చేశారు, కానీ ఇంతమందికి సంతోషం కలిగించే విషయం నాకు బాధను కలిగిస్తుంటే మారాల్సింది నేనే తప్ప భూపతి కాదండి అంటుంది. నీది మనసే కదా, ఎప్పుడూ నీ మనసునే చంపుకుంటావా అడుగుతారు మహేంద్ర. పసిపిల్లల మనసులో ఉన్న ప్రేమను చంపేసి నా మనసులో కోరికను నెరవేర్చుకునే పైశాచికం నాలో లేదండి. నా మనసు చంపుకోవడం పెద్ద కష్టమైన పనేమీ కాదులేండి. వాళ్ళు ఒకరినొకరు అంత ఇష్టపడుతున్నారని తెలిసాక వాళ్ళను విడదీయడం మంచిది కాదు అంటుంది అరుంధతి. తమ్ముడు, రేపు పిల్లల్ని మన గ్రామదేవత గుడికి తీసుకువెళ్దామనుకుంటున్నాను. పెళ్లి పనులన్నీ సక్రమంగా జరగాలని, ఎటువంటి ఆటంకాలు రాకూడదని అమ్మవారికి మొక్కించి తీసుకువస్తాను, ఏమంటావు అడుగుతుంది. సరే అక్క, మీ ఇష్టం. అరుంధతి, నువ్వు కూడా అక్కతో పాటే వెళ్ళు అంటారు మహేంద్ర. మహాలక్ష్మి ఒక్కసారి నిష్ఠూరంగా, ఆ బాగా చెప్పావులే, శుభకార్యానికి వెళ్తూ పిల్లిని చంకన పెట్టుకు వెళ్ళడం అంటే ఇదే అంటుంది. అరుంధతి ఏమీ అనలేని నిస్సహాయతతో చూస్తూ ఉంది. మహేంద్ర భూపతి కోపంగా మహాలక్ష్మి వైపు చూసి అక్కా అంటారు. వెంటనే విశ్వనాథ్ కల్పించుకుని, శుభకార్యానికి వెళుతూ పిల్లిని చంకన పెట్టుకు వెళితే ఏం పర్లేదు లక్ష్మి, పిల్లే పెళ్లి పెద్దగా శుభకార్యానికి వెళ్ళాలనుకోవడం ఇంకా దోషం. అందుకే రేపు నువ్వు వాళ్ళని గుడికి తీసుకువెళ్ళకు, అరుంధతి తీసుకువెళ్తుందిలే అంటారు అంతే నిష్ఠూరంగా. మహేంద్ర భూపతి ముఖంలో కాస్త చిరుమందహాసం. మహాలక్ష్మి ఆవేశంగా, అంటే ఇన్ని సంవత్సరాల నుండి మీతో కాపురం చేస్తున్నందుకు నన్ను పిల్లిని చేసేశారా? నాకన్నా మీకు అదే ఎక్కువైపోయిందా అడుగుతుంది. విశ్వనాథ్ హేళనగా, ఆ అమ్మ పుట్టిల్లు మేనమామ ఎరుగడా ఏంటి? నువ్వు ఎంత బాగా కాపురం చేస్తున్నావో నాకు కొత్తగా చెప్పాలా? ఇంకో విషయం, ఎప్పుడూ కూడా ఏ విషయంలోనూ అరుంధతితో పోల్చుకోకు, మూసుకుని లోపలికి పదా అంటూ లోపలికి వెళ్ళిపోతారు. మహాలక్ష్మి కోపంతో రగిలిపోతూ అరుంధతి వైపు చూస్తుంది. అరుంధతి తలదించుకుంటుంది. వెంటనే ఆవేశంగా మహాలక్ష్మి, సొంత అక్కని అన్నేసి మాటలంటుంటే అలా చూస్తూ బెల్లం కొట్టే రాయిలా నిలబడ్డావేంట్రా అంటుంది. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందిలే అక్క అంటూ అక్కడి నుండి జారుకుంటారు మహేంద్ర కూడా. అరుంధతి కూడా వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మహాలక్ష్మి మాత్రం జరిగిన అవమానం తలుచుకుని కోపంతో అరుంధతిని మనసులో తిట్టుకుంటూ తన గదికి వెళ్ళిపోతుంది. ఉదయం సమయం 7 గంటలు. గుడికి వెళ్ళడం కోసం మహాలక్ష్మి, మోహిని, భూపతివర్మ చక్కగా ముస్తాబై సిద్ధంగా ఉన్నారు. వీళ్లను తీసుకువెళ్లడం కోసం బయట గుర్రపు బండి సిద్ధంగా ఉంది. ఆ గుర్రపు బండికి నల్లగా నిగనిగలాడుతున్న 2 గుర్రాలు అమర్చి ఉన్నాయి. బండి నడిపే రత్తయ్య కూడా వీళ్ల కోసం చేతులు కట్టుకుని ఎదురు చూస్తున్నాడు. ఇంతలో మహాలక్ష్మి, సర్దుకుంది చాలు, తొందరగా రండి భూపతి, బయలుదేరదాం అంటుంది హడావిడిగా. అది చూసిన విశ్వనాథ్, అరుంధతి ఎక్కడా, రావట్లేదా అంటారు. వెనకు నుంచి మహేంద్ర, తను వెళ్ళదంట బావగారు, అక్క తీసుకువెళ్తుందిలేండి అంటారు. పిల్లితో ప్రయాణం చేయడం మంచిది కాదనుకుని మానేసుంటుంది, అదే మంచిదిలే అని మళ్ళీ మహాలక్ష్మిని దెప్పి పొడుస్తారు విశ్వనాథ్. విశ్వనాథ్ చేస్తున్న అవమానానికి మహాలక్ష్మి ఉడికిపోతుంది. కానీ ఏం చెయ్యలేక, ఆయన అలాగే అంటారులే, మేం వెళ్ళొస్తాం మహేంద్ర అని అందరూ గుడికి బయలుదేరుతారు. కాసేపటి తర్వాత దేవాలయం వద్ద బండి వచ్చి ఆగింది. బండి దిగిన వెంటనే గుడి మొత్తం జనంతో కిటకిటలాడుతుంది. గుడిలో ఏదో శుభకార్యం జరుగుతున్నట్లు వీళ్లకు అర్థమైంది. కానీ వీళ్ళను చూడగానే జనం కంగారు పడుతూ చిన్నరాజావారు వచ్చారు అంటూ దారి తప్పుకోమని అందరినీ పక్కకు తప్పుకోమని చెబుతున్నారు. అలా ముగ్గురు ప్రదక్షిణలు పూర్తి చేసి గుడిలో అడుగు పెట్టేసరికి అక్కడ కృష్ణశర్మ కుటుంబం మొత్తం కనిపిస్తుంది వీళ్లకు. కృష్ణశర్మను చూసిన మహాలక్ష్మి, శర్మగారు ఏంటి ఈ హడావిడి అంటుంది. కృష్ణశర్మ కంగారుగా పైకి లేచి, దత్తశర్మకు నిశ్చితార్థం జరుగుతుంది మహాలక్ష్మి గారు అన్న వెంటనే, అందరూ ఒకసారి బయటకు వచ్చేయండి, రాజుగారి పూజ పూర్తయ్యాక మనం నిశ్చితార్థం కానిద్దాం అంటారు కృష్ణశర్మ. ఆడపెళ్లి వారితో సహా అందరూ బయటకు వచ్చేస్తారు. దత్తశర్మ నిశ్చితార్థం అని వినగానే మోహిని ఒక్కసారిగా తల ఎత్తి వెళుతున్న పెళ్లి కూతురు వైపే నిశితంగా చూస్తూ ఉంది. భూపతి వర్మ మాత్రం ఆశ్చర్యంగా, ఏంటి దత్తా, మాతో ఒక్క మాటైనా చెప్పకుండా, ఇంతకీ నాన్నగారికైనా తెలుసా అని అడుగుతాడు.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.